Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో చేయబోయే రెసిపీ చికెన్ ములక్కాడ కర్రీ. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చి చీలికలు, 2 రెబ్బల కరివేపాకు, 3-4 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత దానిలోకి ములక్కాడ ముక్కలను కూడా యాడ్ చేసుకుని వాటిని కూడా మగ్గనివ్వాలి. తర్వాత అందులోకి చికెన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. తర్వాత అందులోకి స్పైసీనెస్ తగ్గట్టు కారం, కొంచెం ఉప్పు, కొంచెం చికెన్ మసాలా, కొద్దిగా మసాలా ముద్దను కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోకి తగిన వాటర్ వేసి మూత పెట్టి 15 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు అందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని వేసి దానిలోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టి కూర దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కూర దగ్గరికి అయిన తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడి వేడి చికెన్ ములక్కాడ కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీలోకి, పులావ్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా ఇరగదీసేస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో మాత్రం కామెంట్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then, bye bye.